ఈరోజు వీడియోలో అందరు ప్రైమరీ హెడ్ మాస్టర్సు, అట్లాగే యూపీ స్కూల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్సు, హై స్కూల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీక్ష యాప్లో విద్యా ప్రవేశం ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాన్ని ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, టాస్క్ని ఎలా కంప్లీట్ చేయాలి అనే అంశం గురించి ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ముందుగా దీక్ష యాప్ ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేయాలి. లాగిన్ అయిన తర్వాత దీక్ష యాప్ లేటెస్ట్ వర్షన్ కనుక లేకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి దీక్ష అని చెప్పేసి టైప్ చేస్తే మనకి లేటెస్ట్ దీక్ష యాప్ డిస్ప్లే అవుతుంది. అది ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే హోమ్ స్క్రీన్లో మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ప్రోగ్రామ్స్ అని చెప్పేసి కనపడుతుంది. ఈ యొక్క ప్రోగ్రామ్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ప్రజెంట్ ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్స్, యూపీ స్కూల్లో ఉన్న వాళ్ళు, హై స్కూల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్స్ అందరూ కూడా ఈ యొక్క విద్యా ప్రవేశం కార్యక్రమం ఏదైతే ఉందో దానిలో ఫస్ట్ స్టేజ్ జూన్ థర్టీలో రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ స్టేజ్ వచ్చేసరికి మనకి విద్యా ప్రవేశం పాఠశాల నాయకులు ఏదైతే ఉందో అది జూన్ థర్టీలోపు. నెక్స్ట్ జూలైలో వచ్చేసరికి విద్యా ప్రవేశం పాఠశాల నాయకులు టూ ఏదైతే ఉందో దాన్ని జూలైలో కంప్లీట్ చేయాలన్నమాట. సో రిజిస్ట్రేషన్కి ఇవ్వాలి, కంప్లీట్ చేయడానికి కూడా ఇవ్వాలి. దాని మీద ప్రెస్ చేయగానే మనకి స్క్రీన్ ఎలా కనబడుతుంది. ఇక్కడ వచ్చేసరికి మొత్తం ఇది ఫోర్ స్టెప్స్గా ఉంది. దీనిలో కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ లెర్నింగ్ రిసోర్సెస్ అని చెప్పేసి ఉంది. ఈ డౌన్ యారో ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తే దానిలో ఉన్నటువంటి యాక్టివిటీస్ అవన్నీ మనకి ఇక్కడ వీడియోలు ఉన్నాయి. యాక్టివిటీస్ ఇన్ విద్యా ప్రవేశం అని చెప్పేసి ఈ వీడియో బటన్ ప్రెస్ చేస్తే మనకి వీడియో డిస్ప్లే అవుతుంది. అది వాచ్ చేసిన తర్వాత నెక్స్ట్ విద్యా ప్రవేశానికి సంబంధించి template enrolment data from the last five years దానికి సంబంధించినటువంటి వీడియో కూడా ఉంది. దాని మీద ప్రెస్ చేసి ఇది కూడా వాచ్ చేయాలి. నెక్స్ట్ వచ్చిన తర్వాత ఇక దీనిలో ఉన్నటువంటి టాస్క్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూడటానికి ఇక్కడ ఉన్నటువంటి టాస్క్ డీటెయిల్స్. నెక్స్ట్ తర్వాత టాస్క్ డీటెయిల్స్లో ఇలా కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే మనకి దీంట్లో నాలుగు ఉన్నాయి. లోడ్ మోర్ టాస్క్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మొత్తం ఈ నాలుగు కూడా మనకు కనబడతాయి. వన్ బై వన్ మనం కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి. వన్ బై వన్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ జీరో బై ఫోర్ అని చెప్పేసి కనబడుతుంది. ఒక్కోటి కంప్లీట్ చేసుకునే వెళ్ళే కొద్దీ మనకి one by four completed, two by four completed అలా అని చెప్పేసి ఇది మొత్తం కూడా గ్రీన్ కలర్లో వస్తుంది. అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ అనే ఆప్షన్ ద్వారా మనం సబ్మిట్ చేయొచ్చు. అయితే ఫస్ట్ ఇక్కడ మ్యాండేటరీ అని చెప్పేసి ఉన్న దాంట్లో ఫస్ట్ ఇది ఒకసారి మనం సెలెక్ట్ చేసుకుంటే దీంట్లో ఫస్ట్ వన్ వచ్చేసరికి గత ఐదు సంవత్సరాల నుండి నమోదు చేసినటువంటి డేటాని సేకరించి విశ్లేషించడం ఏదైతే ఉందో దానికి సంబంధించింది. దాన్ని మనం ఇక్కడ స్టేటస్ వచ్చేసరికి దీన్ని ప్రెస్ చేస్తే దీనిలో మూడు ఉంటాయి. అసలు not started, in progress, completed మూడు అని చెప్పేసి. ఆల్రెడీ కంప్లీటెడ్ అయితే కంప్లీటెడ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఓకే అంటాము. నెక్స్ట్ తర్వాత దీన్ని మనం సబ్మిట్ చేస్తాము. లేదా ఏమైనా ఫైల్స్ మనం ఏమైనా యాడ్ చేయాలి అనుకుంటే చెక్ బాక్స్ టిక్ చేసి అప్లోడ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేసి డైరెక్ట్గా కెమెరా ద్వారా ఫొటోస్ తీయాలన్నా, ఆల్రెడీ మన దాంట్లో ఫోల్డర్లో ఉన్నటువంటి ఇమేజ్ని అప్లోడ్ చేయాలన్నా, వీడియో కానీ ఫైల్స్ని కానీ లింక్స్ కానీ చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఫోల్డర్లు దాని ప్రకారం మనం సెలెక్ట్ చేసుకుని అటాచ్ ఫైల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేయడం ద్వారా ఆ కన్సర్న్ ఏదైతే ఉందో దానికి మనం యాడ్ చేయొచ్చు. ఫోటో యాడ్ చేయొచ్చు, వీడియో కానీ లింక్ కానీ ఏదైతే ఉందో దాన్ని మనం యాడ్ చేసిన తర్వాత యాడ్ చేసిన దాన్ని చూసుకోవడానికి మనకి వ్యూ రిసోర్సెస్ ఉంది, దీంట్లో కూడా మనం చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ఇలా గ్రీన్ కలర్లో వస్తుంది వన్ బై ఫోర్ అని చెప్పేసి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి సెకండ్ వన్ వచ్చేసరికి దీని మీద మనం ప్రెస్ చేస్తే అది ఓపెన్ అవుతుంది. ఉపాధ్యాయులు మరియు ఎస్ఎంసీ సభ్యులతో సమావేశం నిర్వహించి చర్చించి ఈ సంవత్సరం నమోదు లక్ష్యాన్ని నిర్దేశించారా. సేమ్ దీంట్లో కూడా not started, in progress, completed. దీంట్లో కంప్లీటెడ్ అయితే కంప్లీటెడ్ సెలెక్ట్ చేసుకుంటాము, లేకపోతే ఇన్ ప్రోగ్రెస్ అయినా పర్వాలేదు. నెక్స్ట్ తర్వాత థర్డ్ వన్ వచ్చేసరికి వర్కింగ్ కమిటీని ఏర్ప ఏర్పరచుకోండి మరియు విద్యా ప్రవేశం కార్యక్రమం యొక్క కార్యకలాపాలు మరియు కాలక్రమాన్ని ప్లాన్ చేయండి. ఇది కూడా same not started, progress, completed. వీటిలో in progress in progress completed అయితే కంప్లీటెడ్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసరికి జూన్ ముప్పై సమా జూన్ ముప్పై తారీఖు సమావేశపు ఏవైతే ఉన్నాయో ఆ చర్చించే అంశాలు ఏవైతే ఉన్నాయో జూన్ ముప్పైలోపు సమర్చి సమర్పించండి అని చెప్పేసి అంటున్నారు. అంటే కనెక్ట్ చేసినటువంటి మీటింగ్ యొక్క మినిట్స్ ఏవైతే ఉన్నవి ఇది కూడా ఇన్ ప్రోగ్రెస్ కంప్లీటెడ్ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేస్తాము. ఇలా అన్నీ కూడా సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు వన్ బై ఫోర్ అని చెప్పేసి ఎలా అయితే వచ్చిందో ఫోర్ బై ఫోర్ అని చెప్పేసి వస్తుందన్నమాట. ఫోర్ బై ఫోర్ అని చెప్పేసి రాగానే మనం ఏం చేస్తామంటే ఇక్కడ సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేస్తాం. సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే congratulations we have successfully submitted అని చెప్పేసి వస్తుంది. దాంతో ఈ జూన్ ముప్పైలో మనం సబ్మిట్ చేయాల్సినటువంటి విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ వన్, విద్యా ప్రవేశం పాఠశాల నాయకులు వన్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ అట్లాగే దీంట్లో రేపు జూలైలో కంప్లీట్ చేయాల్సిన వచ్చేసరికి విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ టూ, విద్యా ప్రవేశం పాఠశాల నాయకులు టూ అని చెప్పేసి. దీనిలో లెర్నింగ్ రిసోర్సెస్ చూస్తే ఇందులో కూడా యాక్టివిటీస్ రూపంలో మనకి వీడియోస్ ఉన్నాయి. వీటిని ఓపెన్ చేసి వీడియోస్ పీడిఎఫ్లు ఏమైనా ఉంటే చూడాల్సి ఉంటుంది. టాస్క్ డీటెయిల్స్ మీద సబ్మిట్ చేసుకుని దీనిలో ఉన్నటువంటి టాస్క్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం చూడొచ్చు. జాయిన్ అవడానికి ముందు స్టార్ట్ ఇంప్రూవ్మెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ స్టార్ట్ ఇంప్రూవ్మెంట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి స్టార్ట్ చేస్తాం మనం. స్టార్ట్ చేసిన తర్వాత సేమ్ ఇందాకలాగానే జూలై పదిహేను కార్యవర్గంతో పాటు వివిధ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని నమో నిర్వహించండి, దానికి సంబంధించి సబ్మిట్ చేస్తాము. జూలై ఇరవై గత సంవత్సరం నుండి ఎన్రోల్మెంట్ పెరుగుదల శాతాన్ని లెక్కించండి అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ఆ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా నమోదు చేస్తాము. ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇక్కడ స్టార్ట్ ఇంప్రూవ్మెంట్ జీరో బై మనకు ఉన్నటువంటి టాస్క్లు ఎన్ని ఉంటే అన్నీ ఇంకా రావట్లేదు. స్టార్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా వస్తాయి మనకి. ఇంకా ఈ కంప్లీట్ చేయడానికి మనకి ట్వంటీ సిక్స్ డేస్ ఉన్నాయి. సో ఈ విధంగా ప్రైమరీ స్కూల్ హెచ్ఎంస్, ఎలిమెంటరీ అంటే U P, primary, high school H Ms ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యా ప్రవేశం దాంట్లో జూన్ ముప్పై నాటికి విద్యా ప్రవేశం పాఠశాల నాయకులు వన్, నెక్స్ట్ జూలైకి వచ్చేసరికి విద్యా ప్రవేశం పాఠశాల నాయకులు ప్రోగ్రాంలు రిజిస్ట్రేషన్ చేసుకుని సబ్మిట్ చేయొచ్చు. అయితే కొంతమందికి దీక్ష యాప్ ఓపెన్ చేయగానే ఈ ప్రోగ్రామ్స్ అనేది ఏదైతే ఉందో అది కనిపించట్లేదు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ యొక్క ప్రొఫైల్ ఏదైతే ఉందో దాన్ని అప్డేట్ చేసుకోవాలి. కింద మనకి రైట్ హ్యాండ్ సైడ్ కార్నర్లో కింద ప్రొఫైల్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దీని మీద ప్రెస్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఎడిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి రోల్ అనేది ఏదైతే ఉందో ఈ రోల్ దగ్గర టీచర్ అని ఎక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇది అందరూ కేవలం హెడ్ మాస్టర్స్కి ఉద్దేశించింది కాబట్టి హెచ్డి అండ్ అఫీషియల్స్ అనేది ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మిగతా ఆప్షన్స్ అన్నీ కూడా ఇవ్వాలి. Select district, sub role, block, cluster, block and మండలము, క్లస్టరు, స్కూల్ కాంప్లెక్స్ పరిధి, స్కూలు సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సబ్మిట్ అనే ఆప్షన్ ద్వారా సబ్మిట్ చేసి ప్రొఫైల్ ఏదైతే ఉందో దాన్ని అప్డేట్ చేసుకోవాలి. ప్రొఫైల్ అప్డేట్ చే చేసుకున్న తర్వాత మనకి స్క్రీన్ మీద ఇప్పుడు ఇలా కనబడుతుంది. కానీ ప్రొఫైల్ అప్డేట్ చేసుకున్న తర్వాత ఒకసారి లాగౌట్ అయ్యి మళ్ళీ లాగిన్ అయితే ఇందాక మనకు కనపడినటువంటి ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అది కనపడుతుంది. అది కూడా ఒకసారి చూద్దాం.
ప్రొఫైల్ అప్డేట్ చేసిన తర్వాత అప్పుడు ఇలా మనకి ప్రోగ్రామ్స్ అని చెప్పేసి కనపడుతుంది. ప్రొఫైల్ అప్డేట్ చేసిన తర్వాత ఒకసారి లాగౌట్ అయ్యి మళ్ళీ లాగిన్ అయితే మనకి ఎక్కడైతే రోల్ అనే ప్లేస్లో టీచర్ బదులు హెచ్డి అని చెప్పేసి హెచ్డి అండ్ అఫీషియల్స్ అని మనం సెలెక్ట్ చేసుకుంటాము. అప్పుడు మనకి ఈ ప్రోగ్రామ్స్ అని చెప్పేసి కనబడుతుంది. ఇక మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మామూలే విద్యా ప్రవేశం దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇలా సెలెక్ట్ చేసుకుని ఇలా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే దీక్ష యాప్ ఓపెన్ చేయగానే వాళ్ళకి ప్రోగ్రామ్స్ అని చెప్పేసి కనపడట్లేదో, కనపడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రొఫైల్ ఏదైతే ఉందో ఈ ప్రొఫైల్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి ఎడిట్ చేసి రోల్ దగ్గర టీచర్ అనే రోల్ ఎక్కడైతే ఉందో రోల్ యాజ్ టీచర్ అనే దాన్ని మనం దాని ప్లేస్లో హెచ్డి అండ్ అఫీషియల్స్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ మిగతా అన్నీ కూడా జిల్లా, డిస్టిక్, క్లస్టరు అవన్నీ కూడా అప్డేట్ చేసిన తర్వాత ఒకసారి లాగౌట్ అయ్యి మళ్ళీ లాగిన్ అయితే ఆటోమేటిక్గా ఈ ప్రోగ్రామ్స్ మనకు కనపడుతుంది. దాంతో రిజిస్టర్ అయ్యి కోర్సును కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా elementary school H Ms, U P school H Ms, high స్కూల్లోని హెచ్ఎమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క విద్యా ప్రవేశానికి సంబంధించినటువంటిది దీక్ష యాప్లో కోర్సును మనం కంప్లీట్ చేయొచ్చు.